మాట్లాడతారు కాబట్టి దయచేసి ప్లీజ్ కోఆపరేట్ చేయమంటున్నాను అందరికీ. సీట్లలో కూర్చోండి ప్లీజ్. అక్క మీరు ఒకసారి చెప్పండి.
అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, మీడియా మిత్రులు, బహుజన బతుకమ్మ పాటలు వేస్తున్నప్పుడు మాకు సంబంధించినటువంటి సీడీ కూడా ఇక్కడ ఉన్నది కాబట్టి అది తీసుకుపోయి అదే ప్లే చేయాల్సిందిగా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
అరవింద్.
మా ఆటకు బంగారు బతుకమ్మ బంగారు బతుకమ్మ అని పాట వేస్తున్నారు నిన్నటి నుంచి. దయచేసి మీకు దండం పెడతా. అట్లా కాకుండా బహుజన బతుకమ్మ సీడీ ఇక్కడ దొరుకుతుంది, బహుజన బతుకమ్మ పాటల పుస్తకాలు దొరుకుతున్నాయి. అందరూ కూడా మిగతా మిత్రులందరూ కూడా కొనుక్కోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా కళాకారులు, మా అరుణోదయ
అదేవిధంగా మా యొక్క కాంగ్రెస్ సీనియర్ నాయకులు హైదర్నగర్ డివిజన్ ప్రెసిడెంట్ గారైనటువంటి కూన సత్యంగౌడ్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాము దయచేసి. అదేవిధంగా ఆరెకటిక సంఘం అధ్యక్షులైనటువంటి
పగరాదు ధర్మం మనుచు తడుముకో పని లేదు. అరే శాంతి అని కోరినను శాంతింపగారాదు, శమయని వేడినను శమింపగారాదు. చాణక్య నీతి నా చరణులో పెట్టాల కాలంపు రాగానే కాటేసి తీరాలే. భలే కాలంపు రాగానే తిట్టిన నాల్కలను చేపట్టి కొయ్యాలి, కొంగులాగిన వేళ్ళ కొలిమిలో పెట్టాలి, కన్ను తీటిన కళ్ళ కారాలు చల్లాలి, తన్నిన కాళ్ళను రాగలిగా వాడాలి. సిద్ధంగా ఉన్నారా లేదా అనేటువంటిది ఒక్కసారి చెప్పాలి. సిద్ధమా లేదా? సిద్ధమా లేదా? సిద్ధమా లేదా? జై తెలంగాణ, జై జై నవ తెలంగాణ, జై జై బహుజన బతుకమ్మ.
చేసినటువంటి లక్ష్మణ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా దామోదర్ గారికి, కరీం గారికి, అదేవిధంగా మోహన్ బైరా గారికి, మళ్ళా అరవింద్కి, క్రాంతికి, అదేవిధంగా అనిల్ రెడ్డికి, అందరికి ప్రేమ్కి, అందరికి కూడా పేరు పేరున మోహన్కి, బాబన్నకి, అందరికి కూడా పేరు పేరున మేము కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. మా చిన్న హీరో కూడా విధమైన తెలియజేస్తా ఉన్నాము. రామ రామ ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, ఉయ్యాలో, రెండేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ, వెనక్కి దయచేసి. రెండేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రామ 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 ఉయ్యాలో రామ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో ఉయ్యాలో మూడేసి పువ్వేసి సందమామ మూడు జాములాయ సందం ఉయ్యాలో ఉయ్యాల ఒక్కడే మాయన్న ఉయ్యాలో వచ్చన్న బోడంట ఉయ్యాల ఒక్కన్ని వందల నారాయణ వచ్చన్న బోడంట ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో. Thank you, thank you. అక్క వార్తని ఇక్కడ అందరికీ మెమెంటోస్ ఇస్తారు కాబట్టి దయచేసి ఉండాలి మిత్రులారా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమము విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి లక్ష్మణ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా దామోదర్ గారికి, కరీం గారికి, అదేవిధంగా మోహన్ బైరా గారికి, మళ్ళా అరవింద్కి, క్రాంతికి, అదేవిధంగా అనిల్ రెడ్డికి, అందరికీ ప్రేమ్కి, అందరికి కూడా పేరు పేరున, మోహన్కి, బాబన్నకి, అందరికి కూడా పేరు పేరున మేము కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో వెనక్కి దయచేసి. రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో వెనక్కి దయచేసి. రెండేసి పువ్వేసి సందమామ రెండు జాములాయ రామ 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 ఉయ్యాలో రామ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో సందమామ మూడు జాములాయ సందమామ అయ్యా మూడేసి మూడేసి సందమామ మూడు జాములాయ సందమామ రామ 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 ఉయ్యాలో ఎదురక్క ఎల్లెళ్ళు ఉయ్యాలో ఒక్కరికి ఉయ్యాలో అయ్యా ఒక్కడే మాయన్న ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, ఉచ్చన్న బోడ ఉయ్యాల. ఎల్లిపోదామంటే ఉయ్యాలో, ఏరుగడ్డ మాయ ఉయ్యాల. ఎల్లిపోదామంటే మామ ఒంటి జాములాయ సంద మామ, ఒంటి జాములాయ సంద మామ, ఒంటి జాములాయ సంద మామ. రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో. ఎదురక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ముగ్గురికి
ముగ్గురికి చిరి ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, ఒక్కడే కోడే ఉయ్యాల.
ఒక్కడే మాయన ఉయ్యాలో, ఉచ్చన బోడాయ ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, ఉచ్చన్న బోడంట ఉయ్యాల.
మాయన ఉయ్యాలో, ఉచ్చన బోడాయ ఉయ్యాలో.
ఒక్కడే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
చూసిపోదామంటే ఉయ్యాలో. నవధాన్యాలు నవ్వంగ తుల్లంగా ఓ ఉయ్యాలో, ఆ ఉయ్యాలో. నవధాన్యాలు నవ్వంగ తుల్లంగా ఆ ఉయ్యాలో, ఓ ఉయ్యాలో.
ముత్యాల మాటల్లో మధురాలు ఆ ఉయ్యాలో, ఓ ఉయ్యాలో. ముత్యాల మాటలు.
ఆడుదాం ఆడుదాం ఆడుదాం.
మన గుడిసెలు కాలిపోతే రామోజీ విద్యలెట్ల పెరిగినైరా, రామోజీ విద్యలెట్ల పెరిగినైరా, రామోజీ విద్యలెట్ల పెరిగినైరా. కాముడులా మన గుడిసెలు కాలిపోతే లగడపాటిలా కొయిల్సు ఎట్ల వచ్చరా, లగడపాటిలా కొయిల్సు ఎట్ల వచ్చరా, లగడపాటిలా కొయిల్సు ఎట్ల వచ్చరా. నీళ్ళొడిసి మన గొంతులెండిపోతే తడి మనిషి వాడెట్లా వర్రాబట్టే, తడి మనిషి వాడెట్లా వర్రాబట్టే, తడి మనిషి వాడెట్లా వర్రాబట్టే. ముదిరిన కలుపుల్ని పీకుదాంరా, నిలువెల్లా సవ్వడిగా పాడుదాంరా, ఆడుదాం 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 డప్పుల దరువేరా, తెలంగాణ పాట పాడరా, ఆడుదాం డప్పుల దరువేరా, తెలంగాణ పాట పాడరా. అడవిలో నీ గొంతు కోయిలమై, పట్నంలో నీ దరువు తీన్మారై, పట్నంలో నీ దరువు తీన్మారై, బీడీలు దాల్వంగా కూలి రాగమై, బీడీలు దాల్వంగా కూలి రాగమై, బీడీలు దాల్వంగా కూలి రాగమై. కరువుల్లో కన్నీళ్ళ అక్షరాలై, పోరులో నెత్తుర్ల సంగీతమై, ఆడుదాం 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 డప్పుల దరువేరా, తెలంగాణ పాట పాడరా, ఆడుదాం డప్పుల దరువేరా, తెలంగాణ పాట పాడరా. ఆడుదాం తెలంగాణ పాట పాడుదాం, ప్రజల కొరకు గజ్జ కట్టి ఆటలాడుదాం, ప్రజల కొరకు గజ్జ కట్టి ఆటలాడుదాం, ప్రజల కొరకు గజ్జ కట్టి ఆటలాడుదాం. మాట మీద మాట మీద పెత్తనాలను తరిమి కొట్టే పోరాట కుదుపులోపుదాం, తరిమి కొట్టే పోరాట కుదుపులోపుదాం, తరిమి కొట్టే పోరాట కుదుపులోపుదాం. తెలంగాణ దరువెయ్యారా, తోలుకాలు చేసుకొని అడుగెయ్యారా, ఎయ్యరా తెలంగాణ దరువెయ్యారా, తోలుకాలు చేసుకొని అడుగెయ్యారా, ఎయ్యరా తెలంగాణ దరువెయ్యారా, తోలుకాలు చేసుకొని అడుగెయ్యారా, ఎయ్యరా తెలంగాణ దరువెయ్యారా, తోలుకాలు చేసుకొని అడుగెయ్యారా.
ఓకేనా? సహజ వనరుల పరిరక్షణ ఉద్యమంగా ఆడుదాం బహుజన బతుకమ్మ అని పిలుపునిచ్చి ఇది రెండవ రోజున హైదరాబాద్ కూకట్పల్లి దగ్గర ఎల్లమ్మ బండలో జరుపుకుంటున్నాం. ఈ ఎల్లమ్మ బండలో జరుపుకోవడానికి ప్రధాన కారణం ఇక్కడంతా కూడా దళిత బహుజనులే. వీళ్లకు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా సీమాంధ్ర పెట్టుబడిదారులు, వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి తెలంగాణలోని దళారులు అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి భూములను కబ్జా చేసుకుంటున్నారు. కొన్ని కబ్జా చేసుకున్నారు, ఇంకా కబ్జా చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకనే వాటిని అరికట్టుకోవడానికి వాటినన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత పేద కుటుంబాలకు, బహుజన కుటుంబాలకు చెందడానికి అవి దక్కాలని, అవి దక్కితేనే మన బతుకులు బాగుంటాయని భావించి ఇక్కడ బహుజన బతుకమ్మను ఆడుకోవడానికి ఇక్కడ వచ్చినాం. ఆ ఆడబిడ్డలందరి మధ్యన, ఆ అన్నదమ్ములందరి మధ్యన ఇక్కడ బహుజన బతుకమ్మను ఆడుకున్నాం. అయితే ఇవాళ నిన్నటి నుంచి కూడా అంటే మనం స్వరాష్ట్రంలో బతుకమ్మను ఆడుకుంటున్నాము. అందరూ కూడా ఆనందదాయకం అని అంటూనే మరొక వైపు బాధను కూడా మూటగట్టుకున్నారు. ఎందుకని అంటే ఈ బతుకమ్మకు కావలసినటువంటి సహజంగా దొరికేటువంటి పువ్వు ఎక్కడ దొరుకుతలేదు. అది తంగడి పువ్వు కావచ్చు, గునుగు పువ్వు కావచ్చు, ముత్యాల పువ్వు, కట్ల పువ్వులు, రుద్రాక్ష పువ్వులు ఏవి కూడా దొరుకుతలేవు. ఇలా పేర్చుకుంటున్నదంతా కూడా బయట కిలోల చొప్పున కొనుక్కొచ్చుకొని బంతి పువ్వులు, చామంతి పువ్వులు వాటితోటి ఆడుకుని సంతృప్తి పడుతున్నారు. ఎందుకని చెరువులు కుంటలన్నీ కూడా విధ్వంసం అయిపోయి, పర్యావరణం అంతా విధ్వంసమైపోయి, బహుళజాతి కంపెనీలకు ఇక్కడ ఉన్నటువంటి భూములు తాకట్టు పెట్టబడి, ఇవన్నీ పాలక వర్గాల యొక్క పాపమే, ఇవాళ పెట్టుబడిదారుల యొక్క పాపమే. ఆ పాపం వల్ల ఇవాళ బతుకమ్మకు పువ్వు దొరకనటువంటి పరిస్థితి. అందుకోసమే ఇవాళ మీరు 10 కోట్లు ఖర్చు పెట్టినరా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా అనేటువంటిది కాదు. ఆ 10 కోట్లే కనుక ఖర్చు పెట్టకపోయినా ఇవాళ ఆడబిడ్డలందరూ ఆడుకుంటారు. కానీ ఉత్సవంగా జరిపి చేతులు దులుపుకుందామని చూస్తున్నారు. ఆ 10 కోట్లే సరిపోతలేవు, ఇంకొన్ని కోట్లు కావాలని వాళ్ళ పేపర్లు కూడా చూసినాం. మరి కోట్లు కోట్లు ఎవరి జేబులలో పోతున్నాయో మాకు అర్థమైతలేదు. మరి వాలంటరీగా ఎవరికి వాళ్ళు వచ్చి ఆడుకుంటున్నారు. మరి ఈ కోట్లు ఎక్కడికి పోతున్నాయి? ఆ సంబరం అసలు నిజంగా ఆడబిడ్డలు ఎవరిని తరలి రమ్మన్నా వస్తారు. ఇవాళ ఉత్సవంగా జరిపి అంబరాన్ని అంటే విధంగా చేసి చూపిస్తామని చెప్తున్నారు. అంబరాన్ని అంటే విధంగా చేసి చూపించే దాంట్లో దళిత బహుజన ఆడబిడ్డలు ఉన్నారా అని అడుగుతున్నా. సెక్రటేరియట్లోనే స్వరాష్ట్రంలో అది ప్రభుత్వం పిలుపునిచ్చినటువంటి అధికార పండుగగా జరపాలని చెప్పేసి బతుకమ్మని పిలుపునిచ్చినటువంటి దాంట్లోనే మీరెవరే ఆడడానికి ఇక్కడ అని చెప్పేసి దళిత బహుజన ఆడబిడ్డలను ప్రశ్నిస్తున్నారు. ఎవరో కాదు, రెడ్డి వెలమ దొరలు దొరసాని. సెక్రటేరియట్లో హైదరాబాద్ నడిబొడ్డున అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మరొకటి ఉంటుందా అని ప్రశ్నిస్తున్నాం. అందుకనే అసలు శ్రమజీవుల పండుగ, శ్రమజీవులు కోరుకునేటువంటి పండుగ, శ్రమ సంస్కృతికి నిదర్శనమైనటువంటి పండుగ, ఉద్యమ ప్రతీకగా ముందుకొచ్చినటువంటి పండుగ. ఈ పండుగను వాళ్ళు ఆడుకోకపోతే అసలు ఎవరు ఆడుకుంటారు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసం ఈ కుల వివక్షతలు పోవాలని, సామాజిక అసమానతలు పోవాలని ఎందుకు పిలుపునివ్వట్లేరు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఆడుకుంటే ఏమైనా ఆడుకోగలిగితే ఆ హక్కు అర్హత దళిత బహుజన ఆడబిడ్డలకు మాత్రమే ఉంది, అంతకుమించి మరొకటి కాదు అనేటువంటి అంశాన్ని మేము ఎలుగెత్తి చాటదలుచుకున్నాం. అందులో భాగంగా ఇక్కడ దళిత బహుజన ఆడబిడ్డలతో ఆడుకున్నాం. సెక్రటేరియట్ లో కూడా వాళ్లకు సవాలుగా ధీటుగా ఇవాళ దళిత బహుజన ఆడబిడ్డలతోటి ఆడుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఖబర్దార్, ఇంకేమైనా స్వరాష్ట్రంలో ఏమైనా తేడా వచ్చిందంటే ఇప్పటిదాకా వలస పెత్తందారులను, వలస పెత్తనాలను కొనసాగిస్తున్నటువంటి వాళ్ళను తరిమి కొట్టినాం. ఇక్కడున్నటువంటి వాళ్ళను కూడా కాళోజీ మాట ప్రకారం మొత్తం ప్రాంతేతరుడే ద్రోహం చేస్తే ప్రాంతం దాకా తరిమి కొడతాం, ప్రాంతం వాడే ద్రోహం చేస్తే పానంతో పాతర పెడతామనేటువంటి విషయాన్ని ఎవరు కూడా మర్చిపోరాదు. కాళోజీ మాట కాళోజీ మాట అనుకుంటూనే ప్రగల్భాలు పలుకుతున్నారు. ఎక్కడ కాళోజీ మాటను మీరంతా కూడా ప్రస్తావిస్తూ నిజాయితీగా ఒప్పుకున్నారు, ఎక్కడ వాటిని ఆచరిస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసం ఇంకెంతకాలం కూడా కొనసాగవి ఇవన్నీ, వాటిని తరిమి కొట్టేంత వరకు, ఇక్కడ వనరులన్నీ ఇక్కడ దళిత బహుజనులకు చెందేంత వరకు, బహుజన బతుకమ్మకు బతుకునిచ్చేంత వరకు మేమంతా కూడా బహుజన ప్రజల పక్షాన నిలబడి సహజ వనరులన్నీ కూడా దళిత బహుజనులకు చెందేంత వరకు వాళ్ళ పక్షాన నిలబడతామని చెప్పేసి, పోరాడి గెలుస్తామని చెప్పేసి, అట్లాంటి నవ తెలంగాణ నిర్మించుకుంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. జై నవ తెలంగాణ, జై జై.
జై నవ తెలంగాణ. సహజ వనరులలో ఇవాళ అమ్మలను చూసుకుంటున్నాం. ఎవరిని పూజించినా పూలను పెట్టి పూజిస్తాం. పూలను పూజించే బతుకమ్మలు ఇవాళ మన అమ్మల్ని, అక్కల్ని, ఆడపడుచుల్ని ఇవాళ ఏదైతే సంబరంగా ఆడుకోవాల్సిన ఈ పండుగని కోట్ల రూపాయలు వెచ్చించి ఏ విధంగానైతే ఇవాళ సంబరాన్ని అంబరాన్ని అంటాలని చూస్తున్నామో అదే కోట్ల రూపాయలతోని ఇవాళ మమ్మల్ని అంచడానికి చూస్తున్న మిమ్మల్ని, మీ సంస్కృతిని మాకు అక్కర్లేదు అని చెప్పేసి బహుజన బతుకమ్మ ఊరూరా ఇవాళ ఎట్లయితే నినదిస్తుందో అదేవిధంగా సహజ వనరులని ఏ విధంగానైతే ఈ బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి అందాలన్న కోణం మీద ఇవాళ కబ్జా కాబడుతున్న ఈ ఏరియాలోని భూములు, వనరులు కూడా ఇక్కడి పేదలకు చెందాలన్న నినాదంతో ఇక్కడికి వచ్చిన బహుజన బతుకమ్మ బృందానికి, ఇక్కడికి వచ్చిన అరుణోదయ బృందానికి, అక్క విమలక్క గారికి అందరికి కూడా తెలంగాణ మాదిగ దండోర తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, సహజ వనరుల రక్షణ కోసం, అదేవిధంగా బహుజనుల ఐక్యత కోసం బహుజన బతుకమ్మ కొనసాగింపుగా మేము 10 జిల్లాలు కూడా అక్క ఎంబటి ఉంటామని చెప్పేసి మాట ఇస్తూ, ఎల్లమ్మ బండ ప్రజానీకానికి, ఎల్లమ్మ బండ మిత్రులందరికీ కూడా, ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై తెలంగాణ.